Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా, సింపుల్గా, విత్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మామిడికాయ పచ్చడి మూడు రకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ఫోర్ కేజీస్ మామిడికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆ తర్వాత క్లాత్తో మొత్తం తుడుచుకోవాలి. మొత్తం డ్రై అయిపోవాలి, వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ ఉంటే చట్నీ పాడైపోతుంది కాబట్టి మొత్తం క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు పల్లి నూనె యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కల్లో ఇలా పల్లి నూనె యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. పల్లి నూనె యాడ్ చేస్తే ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా ఉంటుంది. అందుకోసమే ఇలా పల్లి నూనె యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టూ ఇయర్స్ వరకు పాడవకుండా ఉంటుందండి చట్నీ. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అల్లం, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఎల్లిపాయలు తీసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఈక్వల్గా తీసుకోవాలి అల్లం అలాగే ఎల్లిపాయలు. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. అందుకోసమే త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకొని, ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు యాడ్ చేసుకొని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆవపొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవపొడి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు జీరా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ కేజీస్ పల్లి నూనె తీసుకొని పల్లి నూనె హీట్ చేయాలి. బాగా హీట్ చేసి దాంట్లోనే కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు కూడా యాడ్ చేసుకొని నూనె మొత్తం చల్లారిన తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలి. టూ కేజీస్ పల్లి నూనె పడుతుందండి. నూనె మొత్తం చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా పెట్టుకోవచ్చు చట్నీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మామిడికాయలు ఆయిల్తో కలిపి పెట్టుకున్నాం కదా, మామిడికాయలు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత టూ డేస్కి ఒకసారి ఒక two two three two two three times కలిపి పెట్టుకొని ఒక జార్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా టేస్టీగా మామిడికాయ అల్లం పచ్చడి రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఒక టూ ఇయర్స్ వరకు పాడవకుండా ఉంటుందండి, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వన్ కేజీ వరకు మామిడికాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి. ఆ తర్వాత ఇలా మొత్తం తడారిన తర్వాత ముక్కల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నువ్వుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసి ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు జీరా పొడి కూడా యాడ్ చేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆవ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ట్రై చేసి చూడండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు పల్లి నూనె తీసుకొని పల్లి నూనె హీట్ చేసుకొని దాంట్లో కొన్ని ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పసుపు యాడ్ చేసుకొని మొత్తం నూనె చల్లారిన తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం మిక్స్ చేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా విత్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మామిడికాయ ఉప్పు పచ్చడి రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఇది కూడా టూ ఇయర్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, పాడవ్వదండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే టూ డేస్కి ఒకసారి ఒక టూ టు త్రీ టైమ్స్ కలుపుకొని జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నువ్వుల పచ్చడి, మామిడికాయ నువ్వుల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కేజీ వరకు కారం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ఎల్లిపాయలు కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆవపొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు మెంతి పొడి కూడా యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు జీరా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత టూ కేజీస్ వరకు మామిడికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తడారిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత ఒక వన్ కేజీ వరకు పల్లి నూనె తీసుకొని బాగా వేడి చేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు యాడ్ చేసుకొని మొత్తం నూనె చల్లారిన తర్వాత నూనె యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక టూ టు త్రీ డేస్ తర్వాత ఒక one to two times mix చేసుకొని ఆ తర్వాత జార్లో స్టోర్ చేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడి, అలాగే మామిడికాయ ఉప్పావు పచ్చడి రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే టూ ఇయర్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.